గారి గురించి వీడియోలు తీయడం,
బిగ్ బాస్ అంటారు.
ఆ!
మళ్ళీ ఆయన చేసుకుంటే మేము చేసుకోకూడదా, ఆయన డిప్యూటీ సీఎం అయితే మేము ఎమ్మెల్యే అవ్వకూడదా, ఏంటా పోలిక?
ఆ! ఆ! ఆ!
ఈ దరిద్రులు ఈ నికృష్టులు కూడా పోల్చుకుంటున్నారు.
హ్మ్.
చాలా అధ్వానంగా ఉంది నిజంగా. దివ్వెల మాధురి అనేది తెగని గాలిపటంలో తయారైంది.
ఆ!
ఎక్కడ పడిపోతుందో తెలియదు అన్నట్టుగా వెళ్ళిపోతూనే ఉంది. ఎవరిని పడితే వాళ్ళని మాట్లాడుకుంటా.
ఆ!
ఇంకా సిగ్గు లేదు, సీము నెత్తురు లేదు.
అంటే అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఫేమ్ అవుతారని చెప్పేసని మాట్లాడుతున్నారంటారా?
నిజంగా అంతేనండి. ఈ మధ్యకాలంలో రాజకీయ నాయకులు కానీ కొంత చిన్న సెలబ్రిటీ హోదా వస్తే చాలు పవన్ కళ్యాణ్ గారిని ఏదో అనేయాలని, పవన్ కళ్యాణ్ గారిని ఏదో మా మాట్లాడాలని, పవన్ కళ్యాణ్ గారితో పోల్చుకోవడం చాలామందికి అలవాటైపోయింది.
ఆ! హ్మ్. ఆ!
నిజంగా పోల్చుకోవడం కాదు, సేవా కార్యక్రమాల్లో పోల్చుకోవడం తప్పు లేదు.
ఆ!
ఇప్పుడు ఆయన స్థాయిలో ఆయన ఒక పది కోట్లు సహాయం చేస్తే మీ స్థాయిలో మీకున్నంతలో లక్ష, పది లక్షల, ఐదు లక్షలు సాయం చేయడం తప్పులేదు. పవన్ కళ్యాణ్ అక్కడ ఒక కోటి రూపాయలు మొన్న ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఇంకా అదే మన అందులో క్రికెట్ వాళ్ళకి ఇచ్చాడు. మీరు ఎనభై నాలుగు లక్షలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓ లక్ష రెండు లక్షలు సాయం చేయండి.
హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్తో పోటీ పడండి. దిక్కుమాలోళ్ళు మీరు నిజంగా ఈ దివ్వెల మాధురి, దువ్వాడ మాధురి ఏదో కానీ నిజంగా ఆయనతో పోల్చుకోవడం చాలా దరిద్రం అది.
ఆ! అ
ఇలాంటి వ్యక్తులు సమాజంలో చీడపురుగులా తయారయ్యి నిజంగా ఉపకారం లేదు వీళ్ళ, సమాజానికి ఎలాంటి ఉపయోగం లేదు, ఉపకారం లేదు. సమాజానికి ఓ మంచి మాటలు, యువతకు సంబంధించిన నాలుగు మాటలు చెప్పడం లేదు. ఎప్పుడూ మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు ఎందుకు వీళ్ళకి పనులు పనికి మాలిన మాటలు?
అదే అన్న ఎప్పుడు ఈ మూడు పెళ్ళిళ్ళు తప్ప పవన్ కళ్యాణ్ గారిలో ఇంకేం వేలెత్తి చూపించడానికి దొరకట్లేదు ఎవరికేమి.
ఏది దొరకదండి. ఎలా దొరుకుతుంది అది?
ఆ! ఆ!
ఆయనతో పోల్చుకుంటే వీళ్ళేదో గొప్పోళ్ళు అయిపోతున్నాం అనుకుంటున్నారు కానీ దిగజారిపోతున్నాం అని తెలుసుకోలేకపోతున్నారు.
ఆ! హ్మ్.
వాస్తవంగా ప్రతి మనిషి కూడా ఒక మనిషికి సాయం చేయాలనేటటువంటి దృక్పథంతో ఉండాలి పవన్ కళ్యాణ్ గారిని అనుసరించే వాళ్ళు ఎవరైనా.
ఆ!
అంతేగాని ఆయన చేసుకోలేదా, ఆయన అవ్వలేదా, మేము అవ్వలేదా అంటే అలా పోల్చుకోకూడదు.
హ్మ్.
ఒక మనిషి ఒక మనిషికి సహాయం చేయాలి, ఆర్థికంగా వెనకబడినటువంటి కుటుంబాలను ఆదుకోవాలి. అలాగే మన చుట్టుపక్కల మనకి మన బస్తీలలో మనతో పాటు ఉన్నటువంటి వ్యక్తులు మనకు మనకి ఆర్థికంగా కొంచెం బాగున్నా సరే బాగా దిగజారిపో అదే బాగా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆదుకునే మనస్తత్వం కావాలి. అలాంటి మనస్తత్వం పవన్ కళ్యాణ్ గారిలో ఉంది. ఆయన మనస్తత్వాన్ని అనుసరించి మీరు ప్రవర్తించండి తప్ప అలా దిక్కుమాల పోలిక పోల్చుకోకండి. ఎందుకంటే ఈ పోలిక కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ దేవుడు, మీరు దెయ్యాలు. కాబట్టి ఆయనతో మీకు పోలిక లేదు, సాంప్రదాయం లేదు. మీరంతా సన్నాసత్వంగా బతుకుతున్నారు కాబట్టి ఆయనతో పోల్చుకోకుండా గౌరవంగా మీ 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 అగౌరవంగా మీరు బతకండి. అలాగే చావండి తప్ప పవన్ కళ్యాణ్తో మాత్రం పోల్చుకోవద్దని మేము కోరుకుంటున్నాం.
Thank you. Thank you so much.